డ్యాన్స్ చేస్తూ రణధీర్కి కిస్ ఇవ్వాలి అనుకున్న అపూర్వని హ్యాండిల్ బో దగ్గర పట్టుకుని ఆపేస్తాడు అన్నోన్. కోపంగా అతన్ని చూస్తున్న ఆమెని don't dare to touch him విసురుగా ఫ్లోర్ మీదకి నెట్టి రణధీర్కి ఓ లుక్కిచ్చి స్మోక్ని ఎయిర్లో రిలీజ్ చేస్తూ పబ్ నుండి బయటకు నడుస్తాడు. అపూర్వ తనని టచ్ చేయకుండా తన ప్రిపరేషన్లో తనున్న రణధీర్కి అన్నోన్ ఆమెకిచ్చిన వార్నింగ్ వినపడడంతో పాటుగా తన వైపు అతను చూసిన చూపు వాటర్ ఫాల్స్ దగ్గర సావేరిని సేవ్ చేసిన అతనివి అని తెలియడంతో అలర్ట్గా సోఫా నుండి లేస్తాడు. వాటర్ ఫాల్స్ దగ్గర మాస్క్ ఉంది, ఇప్పుడు లేదు, కానీ లైటింగ్ చాలా డల్గా ఉంది. అప్పటికే అన్నోన్ పబ్ బయటికి వెళ్ళిపోవడంతో అతని ఫేస్ చూడటానికి రణధీర్ కూడా బయటికి నడుస్తాడు. కానీ అప్పటికే అతను బైక్ స్టార్ట్ చేసి రోడ్ మీద పరుగులు పెట్టిస్తూ కనిపించడంతో స్మైల్ చేస్తూ తప్పించుకోలేవు మిస్టర్ అనుకుంటూ ప్యాంట్ ప్యాకెట్లో రెండు హ్యాండ్స్ పెట్టుకుని చీకట్లో మాయమవుతున్న అన్నోన్ వైపే చూస్తుండిపోతాడు. పక్కకొచ్చి నిలబడతాడు ఆంటోనీ. ఆంటోనీ వైపు ఓసారి చూసి సావేరిని తీసుకురమ్మని నాయక్కి కాల్ చేస్తాడు రణధీర్. నాయక్తో పాటుగా సావేరి బయటకు నడుస్తుంటే ఆమెనే చూస్తూ కింద పడున్న అపూర్వకి చేతిని అందిస్తాడు ఈఏ. అతని చేతివైపు కోపంగా చూసి తనని నెట్టేసిన అన్నోన్ మీద ఇరిటేట్ అవుతూ కనీసం పట్టించుకొని రణధీర్ మీద ఇంకొంచెం కసిగా పంతాన్ని పెంచుకొని తనంతట తానే లేచి ఆరోన్తో కలిసి అక్కడి నుండి మాయమైపోతుంది అపూర్వ. వెళ్ళిపోతున్న ఆమె వైపు సర్కాస్టింగ్గా చూస్తూ రణధీర్ గురించి ఆలోచిస్తూ డ్రింక్ చేయడం మొదలెడతాడు ఈఏ. అపూర్వని అన్నోన్ నెట్టేయడం వీడియో తీసిన కొంతమంది ఆకతాయిలు ఆ వీడియోని అప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి లైక్స్ ఫాలోవర్స్ పెంచుకునే పనిలో పడతారు. ఇవేవి పట్టని రణధీర్ తన కాబోయే పట్టపురాణి సావేరిదేవిని తీసుకుని హోటల్కి స్టార్ట్ అవుతాడు. కానీ అతని ఆలోచనలో ప్రతి ఒక్కరి గురించి ప్లాన్స్ రెడీ చేసుకుంటుంది. అతని బ్రెయిన్ సైలెంట్గా సూర్య దగ్గర జరిగి హ్యాండ్ పట్టుకుంటూ పిలుస్తుంది సావేరి. చెప్పు స్వీటీ, నడుం పట్టుకుని ఇంకా దగ్గరికి లాక్కుని నవ్వుతూ అడుగుతాడు. మీ వర్క్ అయిపోయిందా, డీల్ అయిందేమో అని అడుగుతుంది. నోరా, ఇప్పుడే మొదలైంది, ఇంటెన్స్ అంటాడు. మనం ఇప్పుడు షిల్లాంగ్లోనే స్టే చేస్తున్నామా లేదా మేఘాలయ వెళ్తున్నామా? నువ్వు చెప్పు, వెళ్దామా ఇక్కడే ఉందామా? మార్నింగ్ వెళ్దాం, ఇక్కడే పడుకుందాం. నీ ఇష్టమే నా ఇష్టం సావి, ఆకలేస్తుంది, ఫస్ట్ డిన్నర్ కావాలి సూర్య. హోటల్లో చేద్దామా బయటానా? హోటల్లో కాదు, రోడ్ సైడ్. What what కాదు, చాట్. ఎప్పుడు కాంటినెంటల్ క్యూషన్స్నే టెస్ట్ చేస్తే ఎలా? నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నప్పుడు నేను తినే ఫుడ్ కూడా అప్పుడప్పుడు టేస్ట్ చేయాలి కదా. ఓకే తింటాను అంతేగా, మరి దారిలో ఎక్కడన్నా చాట్ ఉంటే ఆపమని చెప్పండి. సావేరి చెప్పింది డ్రైవర్కి చెప్పి ఓకేనా అంటాడు. ఒక్క ఓకే కాదు, వంద ఓకేలు. రణధీర్ ఫేస్ని రెండు చేతుల్లో పట్టుకొని స్ట్రాంగ్ చీక్ కిసిస్తుంది. ముద్దు ఇక్కడ పెట్టాలే మొద్దు, తన లిప్స్ వైపు చూపిస్తూ చిరుకోపంగా అంటాడు. రూమ్కి వెళ్ళాకే అక్కడ, అప్పటి వరకు దీంతో అడ్జస్ట్ అవ్వండి అంటూ తన ఇండెక్స్ ఫింగర్ కిస్ చేసి దాన్ని రణధీర్ పెదవులకి అదుముతుంది. కార్ చాట్ కార్నర్ ముందు ఆగడంతో డోర్ ఓపెన్ చేసుకుని దిగుతూ ఇలా అయితే కష్టం స్వీటీ అంటూ కోట్ తీసి కారులో పడేసి హ్యాండ్ స్లీవ్స్ ఫోల్డ్ చేసుకుంటూ రణధీర్ ఏం కష్టం, కాలర్ బటన్స్తో పాటు కింద రెండు బటన్స్ కూడా ఓపెన్ చేస్తూ అడుగుతుంది. నువ్వింత కవ్విస్తుంటే కష్టమని నాయక్ ఆంటోనీలు కూడా అడగడంతో వాళ్ళకి సైన్ ఇచ్చి సావేరి చేతిని పట్టుకుని చాట్ కార్నర్లోకి తీసుకెళ్తాడు. కేవలం కూర్చోవడానికి స్టూల్స్ మాత్రమే ఉన్న ఇన్సైడ్ చూస్తూ స్టాండింగ్లో తినడమే బెటరేమో అనుకుంటూ ఏం కావాలో ఆర్డర్ ఇవ్వు అంటాడు చుట్టూ చూస్తూ. రణధీర్ ఫీలింగ్స్కి నవ్వుకుంటూ రాజ్ కచోరీ ఇంకా పప్రి చాట్ అని చెప్పి నవ్వుతూ రణధీర్ వైపు చూస్తుంటుంది సావేరి. ఓయ్ I want panipuri. ఆమె చెప్పిన రెండు ఐటమ్స్లో పానీపూరి లేకపోవడంతో చెప్తాడు. ఫస్ట్ ఇవి తిని నెక్స్ట్ పూరీలు తిందాం సూర్య. శాపతోనిస్తున్న కచోరీ ప్లేట్ తీసుకుని ఫస్ట్ స్పూన్ రణధీర్ నోటికి అందిస్తుంది. మెల్లిగా తింటూ దాని టేస్ట్ని అనలైజ్ చేసే పనిలో పడతాడు. బాగుంది సావి, బాగుంటుందనే ఆర్డర్ ఇచ్చాను, తిను. తింటూ రణధీర్కి తినిపించి ఆ ఐటెం అయిపోవడంతో పప్రీ చాట్ ప్లేట్ తీసుకుని ఇద్దరికి షేర్ చేస్తుంది. సావేరి టిష్యూ తీసుకుని రణధీర్ పెదవులు తడుస్తుంటే పానీపూరి అంటాడు ఇంకోసారి. ఒక ప్లేట్ పానీపూరి తీసుకుని తినిపిస్తూ హ్యాపీనా అని అడుగుతుంది. నీకొద్దా, మొత్తం నాకే పెట్టేస్తున్నావు, నాకు సరిపోయింది, మీరు తినండి. లాస్ట్ మిగిలిన దాన్ని సావేరి నోటికి అందించి బిల్ పే చేస్తాడు రణధీర్. సూర్య వాటర్ కావాలి. మన కార్లో ఉన్నాయిరా, ఇక్కడ కూడా ఉన్నాయి కదా. రోడ్డు మీద కారు ఉంది కదే, వన్ మినిట్ కూడా పట్టదు. అవే వాటర్నా, ఇవి కాదా? అతని వెంట నడుస్తూ అలకగా అంటుంది. కాదని కాదు సావి, ఇవి నేను రెగ్యులర్గా తాగే వాటర్, వేరేవి తాగితే నాకు సెట్ అవ్వవు. మిమ్మల్ని తాగమని నేనెక్కడ అడిగాను? నేను కదా తాగుతానన్నది. నువ్వు హాఫ్ తాగుతావు, మిగతా హాఫ్ నాకు తాగాలనిపిస్తుంది, అందుకే నిన్ను కూడా తాగనివ్వనిది. కారులో బాటిల్ తీసి సావేరికి అందిస్తాడు. మరి మొన్న మీరు నాతో పాటు ఇంటికి వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ నుండి బాటిల్ తీసుకున్నారుగా? నేను తాగలేదుగా, జస్ట్ బాటిల్ తీసుకున్నా. అంటే హక్కీ కిస్కి వాటర్ అని బామ్మకి చెప్పి కిచెన్లోకి వచ్చారా? అంతేగా మరి, లేదంటే మీ మిర్చి మనవరాలికి కిసిస్తాను బామ్మ అంటే ఒప్పుకుంటారా ఆవిడ? నిజంగా మీరు దొంగనే. బుంగమూతి పెట్టి కారులో కూర్చుని లాస్ట్కి జరుగుతుంది. తను కూర్చొని డోర్ క్లోజ్ చేసి సావేరి ఒళ్ళో పడుకొని కామ్గా కళ్ళు మూసుకుంటాడు రణధీర్. మూడు కార్లు కూడా ఒకదాని వెనక ఒకటి స్మూత్గా షిల్లాంగ్ రోడ్డు మీద సాగిపోతుంటే తన ఒళ్ళో ఉన్న రణధీర్ జుట్టు నిమురుతూ లోలోన నవ్వుకుంటుంది సావేరి. ఎందుకు నవ్వుతున్నావు? సావేరి ఇంకో చేతిని తన గుండె మీద పెట్టుకుంటూ అడుగుతాడు రణధీర్. మిమ్మల్ని చూసి నవ్వొస్తుంది సూర్య. వెంట వెంటనే ఎన్ని వేరియేషన్స్ చూపిస్తున్నారో తెలుసా? బిజినెస్ వేరు, పర్సనల్ వేరు సావి. నీతో మాత్రం ప్రేమనే చాలా వేరియేషన్స్లో చూపిస్తున్నా. మొదటి చూపు ప్రేమ ఇంత స్ట్రాంగ్గా ఉంటుందా ఏమో నాకు కూడా తెలీదు. నేను చూసిన వెంటనే నా దానివి అనిపించింది. బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా. నేను మళ్ళీ మీకు కనిపించకుండా ఉండుంటే మీ పవర్కి ఇది జరిగే పని కాదులే, కానీ జరిగిన ఇష్యూకి నేను సూసైడ్ చేసుకుని ఉండుంటే నీకోసం నేను చనిపోను, కానీ మిగిలిన లైఫ్ మొత్తం నీతో ఉన్న ఆ గంట జ్ఞాపకాలతో గడిపేసేవాడిని. అంతేనా మీ ప్రేమ? చనిపోతే ఒక్కసారి ప్రాణం పోతుంది సావి. అదే నేను ఉన్నన్ని రోజులు నిన్నే తలుచుకుంటూ బ్రతికితే ప్రేమంటే అద్యాంతం అజనాంతం కూడా నా జన్మ ఉన్నంత వరకు నీ జ్ఞాపకాలతోనే ఉండేవాడిని. కిందికి వంగి రణధీర్ నుదుటిన పెదవులు అద్ది చిన్న స్మైల్ ఇస్తుంది సావేరి. మళ్ళీ రాంగ్ ప్లేస్కే నీ పెదవులు చేరాయి. కాదు, మీ మీద నాకున్న ఎఫెక్షన్కి కరెక్ట్ ప్లేస్నే చూస్ చేసుకున్నవి నా పెదవులు. మరి లిప్కి ఇవ్వాలంటే మీలో ప్రేమ నాకు కనిపించాలి, లేదా నాలో ప్రేమని మీకు చూపించడానికే కావాలి love ఎమోషన్. మరి ఇందాక ఇచ్చిన కిస్ వెనక ఎమోషన్ ఏంటి? ఇప్పుడు నేను అడిగిన చాట్కి వెంటనే ఓకే చెప్పారన్న సంతోషం. మరి కోరిక కలిగితే? తెలియదు, మీరు కోరికతో కిస్ చేయలేదుగా ఎప్పుడు? చెయ్యనా? అల్లరిగా అడుగుతాడు రణధీర్. మీ ఇష్టం, కూల్గా చెప్తుంది సావేరి. ఆ కోరిక ఒక్క కిస్తో ఆగకుండా ముందుకు వెళ్తే మిమ్మల్ని నేను ఆపను. Savi, are you okay? Perfectly okay.
మీ మీద నాకు నమ్మకం ఉంది సూర్య. ఎలా జరిగినా మన మధ్య ఫస్ట్ ఇంటిమేషన్ జరిగిపోయింది. ఇంకోసారైనా వంద సార్లైనా మీరు నన్ను వదలరుగా. నేను నా సూర్యతోనే కలిశానన్న ఫీలింగ్ నన్ను గిల్టీగా ఫీల్ అవ్వనివ్వదు. కాకుంటే సెకండ్ నైట్ మెమొరబుల్గా అందిస్తాను అన్నారు. ఆ మెమరీస్ నాకు లైఫ్ లాంగ్ గుర్తుండేలా ఇవ్వండి చాలు. నిన్న ఫీల్ అయ్యావు కదా హనీ, వన్ డేలోనే మళ్ళీ నో గిల్ట్ అంటున్నావు. మీ ప్రేమ క్షణక్షణానికి నాకు బాడీ మొత్తం ఎక్కేస్తుంది. అందుకే మన మధ్య ఏం జరిగినా తప్పు కాదనిపిస్తుంది. నువ్వు టఫ్ అమ్మాయి సావి. ఎంత కోపం ఉందో అంత పిచ్చితనం ఉంది, ఎంత ధైర్యం ఉందో అంత పిరికితనం ఉంది. నా కోపం జరిగిపోయిన దానికి, పిచ్చితనం మీరు చేసే అల్లరికి, నా ధైర్యం మీరే అవుతుంటే పిరికితనం మిమ్మల్ని నాకు దూరం చేసేలా ఏదన్నా ఇన్సిడెంట్ జరుగుతుందేమో అని. ఏ ఇన్సిడెంట్ అయినా మన మధ్య రిలేషన్ స్ట్రాంగ్ అయ్యేలా నేను చేంజ్ చేస్తా, నువ్వు టెన్స్ అవ్వకు. మాటల్లోనే కార్ హోటల్ ముందాగడంతో ఫస్ట్ తను దిగేసి సావికి చెయ్యి అందిస్తాడు రణధీర్. అతని చేతిని పట్టుకుని చిన్న నవ్వుతో కారు దిగుతూ, పల్లకిలో నుండి యువరాణి దిగడానికి యువరాజు చెయ్యందిస్తున్నాడా అల్లరిగా అడుగుతుంది సావేరి. ఏకాంత మందిరానికి ఎత్తుకెళ్లేదానికి చేయిచ్చాడు. సావేరిని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి తన రూమ్ వైపుగా అడుగులు వేస్తాడు. నాయకాంటను చూస్తున్నారు సూర్య. సిగ్గుతో ముడుచుకుపోతూ చిరుకోపంగా ఉంటుంది. చూడనివ్వు, ఎవరు చూసినా నీ విషయంలో ఏదైనా నేనింతే. లిఫ్ట్ వదిలేసి మెట్ల వెంట పైకి వెళ్ళడానికి ఒక్కో మెట్టు ఎక్కడం మొదలెడతాడు. లిఫ్ట్ యూజ్ చేయొచ్చు కదా, నన్ను మోస్తూ స్ట్రెస్ ఎందుకు? నిన్ను నేను ఎంత దూరమైనా హ్యాపీగా మోసేస్తా. టూ మినిట్స్లో పైకి వెళ్ళేసి ఈ ఫీల్ ఎందుకు మిస్ చేసుకోవాలి? మొండి ఎవరూ లేని కారిడార్ అవ్వడంతో రణధీర్ పెదవులకి చిన్న ముద్ద అద్దుతుంది. థర్డ్ ఫ్లోర్ చేరుకున్నాక తమ రూమ్ వైపుకు నడుస్తూ యాక్సిస్ కార్డు తీయవే అంటాడు. రణధీర్ ప్యాంట్ ప్యాకెట్స్ తడిమి కార్డు తీసుకుని రూమ్ లాక్ ఓపెన్ చేసి ఇంకా దించండి అంటుంది. అలానే సావేరిని బెడ్ మీదకి చేర్చి పైన వాలి ఆమె పెదవుల్లోని తీయదనాన్ని కొల్లగొట్టే పని మొదలెడతాడు రణధీర్. అతనికి అనుకూలంగా ఉంటూనే హైలో ఉన్న అతని ఫీలింగ్స్ కంట్రోల్ అవ్వటానికి మెడ మీద మెల్లిగా నిమరడం మొదలెడుతుంది. సావేరి ఊహించినట్టే టూ మినిట్స్లో ఆమె పెదవులు వదిలి గుండె మీద తల పెట్టుకుని పడుకుంటాడు. కోపం వస్తుందా నా మీద? తల మీద కిస్ చేసి మృదువుగా అడుగుతుంది సావేరి. కాదు, కష్టంగా ఉంది. నీ మీద నాకు చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి సావి, కానీ వాటిని ఆపుకోవడం కష్టంగా ఉంది. లైట్స్ ఆపనా? సావేరి ఇంటెన్షన్ అర్థమై తలపైకెత్తి మొహంలోకి చూస్తూ వద్దు అంటాడు చిరునవ్వుతో. కష్టంగా ఉందంటున్నారుగా, ఆ కష్టం నీ వల్లనేగా, ఇష్టంగా భరిస్తాలే. నువ్వు నన్ను love చేయడం స్టార్ట్ చేస్తే ఇలానే ఉంటుంది అని నాకు ముందే ఐడియా ఉండుంటే పెళ్ళయ్యే వరకు అడ్వాంటేజ్ తీసుకోనని ప్రామిస్ చేయకుండా ఉండేవాడిని. తొందరపడ్డానని ఫీల్ అవుతున్నారా? కాదు, నువ్వు కొట్టినా తిట్టినా కరిచినా గాయపరిచినా నిన్ను చూసిన వెంటనే తాలి కట్టకుండా లేట్ చేశానేమో అని ఫీల్ అవుతున్నా సూర్య అంటూ జుట్టు పట్టుకుని పీకేస్తుంది. నిజం స్వీటీ, నీ మెడలో లేని తాళీనే నన్ను ఆపేస్తుంది, కానీ ఇంకోటి కాదు. మీరు నాకిచ్చిన టైం అయ్యాక పెళ్లి చేసుకుందాం సూర్య. నాకు మీతో ఈ మూమెంట్స్ ఇలానే కావాలి. ఏదో చెప్పలేని హ్యాపీనెస్ తెలుసా? నాకోసం మీరు పడే తాపత్రయం, తపన మీ మీద నాకు పిచ్చి ప్రేమని తెప్పిస్తున్నాయి. పెళ్ళాక కూడా ఇంతే తాపత్రయపడతానంటే ఇంతే తపన పడతాను. ఇప్పుడు మన మధ్య రిలేషన్ ప్రేమ, అప్పుడు పెళ్ళి డిఫరెన్స్గా ఉంటుందిగా. ఉందేమో. డ్రెస్ చేంజ్ చేసుకో. సావేరి మీద నుండి పక్కకి దొర్లి ఆమె లేవడానికి అవకాశమిస్తాడు.
లేచి కూర్చొని కాళ్ళు ఫ్లోర్ మీదకి పెట్టి జిప్ తీయరా అంటుంది ఓరగా చూస్తూ. ఫస్ట్ పైన ఉండే హుక్స్ తీసేసి తర్వాత జిప్ ఓపెన్ చేస్తాడు రణధీర్. గాయాలు చాలా వరకు మానిపోయినా గుర్తులు మాత్రం ఇంకా నల్లగా మిగిలి కనిపిస్తుంటే ఇంకోసారి రణధీర్ కాళ్లకి సావేరి పడిన బాధ గమనించి గుండెలో పెయిన్ అనిపిస్తుంది. ఓపెన్ అయిన జిప్ నుండి సావేరి ఊపికి మొహాన్ని పెట్టి ఓ నిమిషం అలా కళ్ళు మూసుకొని ఉండిపోతాడు. తనెంత రాక్షసంగా ఆమెని అనుభవించినా ఇంత తక్కువ టైంలో ఆమెలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, అసహ్యాన్ని ఇష్టంగా ప్రేమగా మార్చేసుకుని తన ఫీలింగ్స్కి వాల్యూ ఇస్తూ రెండోసారి ఇష్టంగా దగ్గరవ్వడానికి సిద్ధపడిన సావేరిని చూస్తుంటే ఏదో చెప్పలేని పరవశం అతని మనసు నిండా పెదవుల్లో నుండి బయటకు వచ్చి ఆమె వీపున ఉండిపోయిన గుర్తు మీద ముద్దుగా మారుతుంది. సూర్య ఏమైంది? I love you Savi. అతని వాయిస్లో ఉన్న వైబ్రేషన్స్కి మాడ్యులేషన్స్కి వెనక్కి తిరిగి రణధీర్ వైపు చూస్తుంది సావేరి. బాధ ప్రేమ నిండుగా కనిపిస్తున్న అతని కళ్ళు ఆమె చూపులకి చిక్కడంతో పాస్ట్ గుర్తు చేసుకున్నారా? చిన్న గొంతుతో అడుగుతుంది. సావేరిని గట్టిగా తనకేసి అదుముకుంటూ ఆ మార్క్స్ తగ్గుతాయో లేదో కదా అని ప్రశ్నిస్తాడు. తగ్గుతాయిలే, లేదంటే డెర్మటాలజిస్ట్ని కలుద్దాం. నగ్నంగా తగులుతున్న సావేరి వీపును తడుముతూ ఇంకోసారి I love you చెప్తూ కౌగిలిస్తాడు. రణధీర్ నుదుటిన కిస్ చేసి అతని కోసం కూడా నైట్ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టేసి తను డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం వాష్రూమ్కి వెళ్తుంది Saveri. Sweet ice cream or juice కావాలా? నైట్ వేర్లో రూమ్కి వచ్చిన ఆమెను అడుగుతాడు రణధీర్. షేర్ చేసుకుంటాను అంటే ఐస్ క్రీమ్, లేదంటే మీరు జ్యూస్ తీసుకోండి. అయితే రెండు. నాయక్కి కాల్ చేసి ఐస్ క్రీమ్ జ్యూస్ కావాలని చెప్తాడు. మీరు ఏదన్నా కావాలి అంటే నాయక్ ఎందుకు చెప్తారు? రిసెప్షన్కి కాల్ చేస్తే పంపుతారుగా. హోటల్లో ఉండే చెఫ్స్లో ఒకరిని మన కోసం స్పెషల్గా హైర్ చేశాడు నాయక్. నేను నాయక్కి చెప్తే నాయక్ అతనికి చెప్పి మనకు కావాల్సింది పంపిస్తాడు. ఫుడ్ విషయంలో కూడా సెక్యూరిటీనా? సెక్యూరిటీ కాదు, నాకు నచ్చేలా కుక్ చేయడానికి. వాటర్ సపరేట్, ఫుడ్ సపరేట్, మన పెళ్ళయ్యాక బెడ్ కూడా సపరేట్నా? అమ్మో, అది అస్సలు జరిగే పని కాదు. వాటర్ అంటే నాకు అలా అలవాటైపోయింది. ఫుడ్ కూడా అన్నీ తింటాను, కానీ హైజీన్ అండ్ క్వాలిటీ ఇంపార్టెంట్. మరి నేను వండితే కూడా వంకలు పెడతారా? నీకు కుక్ చేయడం వచ్చా? వచ్చు. అయితే హైదరాబాద్ వెళ్ళాక నాకోసం దమ్ బిర్యానీ చేసుకొస్తావా ఆఫీస్కి? నో, మీరే ఇంటికి రండి, వేడివేడిగా వండి పెడతాను. ఊరికినే వస్తుంటే బామ్మ ఏమన్నా అనుకుంటారేమో. బామ్మకి మీరు ఓ లెవెల్లో నచ్చేశారు, అసలేమనుకోదు. అందులోనూ ఇంకో సిక్స్ డేస్లో నా బర్త్డే. నా బర్త్డేకి ఇన్వెస్ట్ చేస్తున్న మిమ్మల్ని నాకు గుర్తుంది. చలపతి గారు నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పినప్పుడు గుర్తుపెట్టుకున్నాను. మరి మీ బర్త్డే ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై తొమ్మిది. ఇంకో త్రీ మంత్స్ ఉంది కదా. అప్పటికి మన పెళ్ళి అయిపోతుంది కూడా. ఎక్కడికన్నా లాంగ్ టూర్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామా? ఆఫీస్ వర్క్ అభి చూసుకుంటాడు, నో ప్రాబ్లం. నో, బుద్ధిగా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళండి. నైట్ మన రూమ్లో సెలబ్రేషన్ సింపుల్ అండ్ స్వీట్గా చేసుకుందాం. రాణిగారి ఆజ్ఞ శిరసావహిస్తాను భవిస్తున్నట్టు యాక్ట్ చేస్తాడు రణధీర్. సూర్య, మీరెవరి దగ్గర తల వంచకూడదన్నానా? కోపంగా అతని మొహాన్ని పట్టుకుని పైకెత్తుతుంది. అది ఎవరి దగ్గర వంగదు సావి, నీ దగ్గర మాత్రమే. నీ సూర్య అందరికీ రాణానే, నీతో మాత్రమే. నాలో ఉండే అల్లరి చిలిపిదనం అన్నీ వస్తాయి. అయినా బెడ్రూమ్లో యాటిట్యూడ్ పనికి రాదే అని సావేరి నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని ఇద్దరి మధ్యలో గ్యాప్ లేకుండా చేస్తాడు. అతని చెంపల మీదున్న చేతులని మెడ చుట్టూ వేస్తూ, యాటిట్యూడ్ వద్దు కానీ పొగరుగా ఉండండి. అంత నచ్చిందా నా పొగరు? బుగ్గని ముద్దాడుతూ చిన్న నవ్వుతూ అడుగుతాడు. ఆ టైంలో మీ లుక్స్ చాలా బావుంటాయి. అతని పాదాల మీదికి తన పాదాలు తెచ్చి మెడ నుండి వీపు మీదికి చేతులని తెచ్చి చుట్టేస్తుంది. సావేరిని అలానే లిఫ్ట్ చేసి నడిపిస్తూ బెడ్ వరకు తీసుకెళ్లి కూర్చోబెడతాడు.
డోర్ నాక్ సౌండ్ వినిపించడంతో అటుగా నడుస్తాడు రణధీర్. ఐస్ క్రీమ్ ఇంకా జ్యూస్ ఉన్న ట్రే చేసి సెల్యూట్ చేసి వెళ్ళిపోతాడు room boy. Ice cream bowl Saveri చేతికిచ్చి juice glass table మీద పెట్టేసి సావేరి ఒళ్ళో తలపెట్టి పడుకుంటాడు. ముందో స్పూన్ రణధీర్ నోటికి అందించి రెండో స్పూన్ తను టేస్ట్ చేస్తుంది Saveri. What the hell! చేతిలో మొబైల్ ఫ్లోర్ కేసి పగలగొట్టి కోపంగా అరుస్తుంది Apoorva. Appu, it's quite common, just cool down baby, cool చేయడానికి చూస్తుంది ఆరోన్. నేను కింద పడిపోవడం సోషల్ మీడియాలో ఎవరు పోస్ట్ చేశారో నాకు వెంటనే తెలియాలి. ఫ్రస్ట్రేట్ అవుతూ మళ్ళీ అరుస్తుంది. ఇప్పుడు అది ఇంపార్టెంట్నా? నిన్ను కిందకి నెట్టేసింది ఎవరో తెలుసుకోవడం ఇంపార్టెంట్నా? Hmm is that bloody beggar. నన్ను ముట్టుకోవడమే కాకుండా అలా నెట్టేస్తాడా? ఎవరో తెలియదు కానీ కటౌట్ పవర్ఫుల్ అనిపిస్తుంది. నా పవర్ కంటేనా? నీది ఫ్యాన్స్తో వచ్చిన పవర్ అప్పు. అతనికి భయభర్తనే ఉన్నట్టుంది. అతని కళ్ళల్లో ఉన్న షార్ట్స్ అతని కళ్ళల్లో ఉన్న షార్క్నెస్, రెక్లెస్ నాకింకా గుర్తుంది. రణధీర్ని చూసి యాటిట్యూడ్ అన్నావు. ఇతను అతనికి ఏమాత్రం తీసిపోయేలా లేడు. అప్పటి వరకు ఎక్కడున్నాడో కానీ నువ్వు రణధీర్ని టచ్ చేయాలి అనుకున్న టైంకి అడ్డం వచ్చాడు. అంటే రణధీర్కి షాడోనా? మేబీ. తన మొబైల్ వైబ్రేట్ అవ్వడంతో నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసి వినీత్ పంపిన పిక్ని ఆశ్చర్యంగా చూస్తూ అపూర్వకి చూపిస్తుంది ఆరోన్. కోపంతో అపూర్వ కళ్ళు అరుణవర్ణాన్ని దాలుస్తుంటే అది చూస్ అది జస్ట్ పియ్యే కదా, దాన్ని రణధీర్ ఎత్తుకోవడం ఏంటి? అది అతనికి కిస్ ఇవ్వడం ఏంటి? అదే లిప్స్ మీద. What's going on are? Frustration పీక్స్లోకి పోతుంది అపూర్వలో. కొంచెం కూల్గా ఉండు అప్పు. వినీత్ ఆ పని మీదే ఉన్నాడు. ఆ అమ్మాయికి రణధీర్కి సంబంధం ఏంటో తెలుసుకుంటాడు. నువ్వు ప్రతిదానికి కోపం తెచ్చుకుంటే నీ బ్యూటీ మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. సో కొంచెం కాంగా ఉండి ఈ రెడ్ వైన్ సిప్ చేయి. వైన్ పంపిన గ్లాస్ అపూర్వకి అందిస్తుంది ఆరోన్. గ్లామర్ కోసం రోజు రెండు గ్లాసులు మాత్రమే తాగి అపూర్వకి ఇప్పుడున్న మూడ్కి అలా సరిపోదని అర్థమై ఫుల్ బాటిల్ ఎత్తుతుంది. ఆపు, రేపు మార్నింగ్ నీకు షూట్ ఉంది, మొత్తం తాగకుండా ఆపడానికి హెచ్చరిస్తుంది ఆరోన్. Not interested. డైరెక్టర్కి కాల్ చేసి రేపు నేను లొకేషన్కి రావట్లేదని చెప్పే. టెన్ మినిట్స్లో బాటిల్ ఫినిష్ చేసి బెడ్ మీద కూర్చుంటుంది. మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ వినీత్ దగ్గర స్పీకర్ ఆన్ చేసి చెప్పు వినీత్ అంటుంది ఆరోన్. హాయ్ ఆరోన్ మ్యామ్. ఈ ఫార్మాలిటీస్ కాదు Vineet, who's that bloody bitch? కోపంగా అడుగుతుంది అపూర్వ. మ్యామ్, ఆవిడ పేరు సావేరి. రణధీర్ సర్కి పిఏతో పాటు సర్ సావేరిని love చేస్తున్నారు. మరి అమ్మాయి? అడుగుతుంది ఆరోన్. సరిగా తెలియట్లేదు మ్యామ్, సర్తో ఒకే రూమ్ షేర్ చేసుకుంటుంది, క్లోజ్గా ఉంటుంది, కానీ ఆవిడ సర్ని love చేస్తుందో లేదో తెలియట్లేదు. ఓకే వినీత్, ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది ఆరోన్. ఒకే రూమ్లో ఉంటుంది ప్లస్ క్లోజ్ అంటే love లేకుండానే ఉందా అప్పు? ఒకే రూమ్లో ఉంటే love అవ్వాలని లేదు కదా. మేబీ రణధీర్ కూడా love చేయట్లేదేమో, జస్ట్ యూజ్ చేసుకుంటున్నాడేమో. అంటే they are in relation అంటావా? నో, రిలేషన్ విత్ బెనిఫిట్స్ అంటాను. రణధీర్ వయసు ఆ అమ్మాయి శరీరాన్ని కోరితే ఆ అమ్మాయి రణధీర్ మనీ కోసం ఉండి ఉండొచ్చు. మరి తనని వదిలేసి నిన్నెలా ఇష్టపడతాడా Appu? Use your brain or she's just use and throw type. నాలాంటి ఫేమస్ ఫిగర్ని కాదని అతని అవసరం తీరుస్తూ పియ్యగా జాబ్ చేస్తున్న ఆ సావేరిని ఇష్టపడతాడా? కొన్ని రోజులు ఎంజాయ్ చేసి వదిలేస్తాడు తప్ప లైఫ్ లాంగ్ రిలేషన్ మెయింటైన్ చేయడు. Are you sure? Why not? అలాంటి రిచ్ కిడ్ గర్ల్స్కి రిలేషన్స్ క్వైట్ కామన్. అతను నీ ముందే ఇంకో అమ్మాయితో క్లోజ్గా ఉంటుంటే నీకు ప్రాబ్లం లేదా? నో, అతని వైఫ్గా నాకు ఐడెంటిటీ కావాలి. అంటే కొన్ని నేను చూసి చూడనట్లే ఉండాలి. అన్ఫార్చునేట్లీ సావేరిలో నాకు నేను కనిపిస్తున్నా.
You know what are, నా ఫస్ట్ మూవీ కోసం ప్రొడ్యూసర్ నన్ను తన ఫామ్ హౌస్కి తీసుకెళ్లి నా ఒంటి మీద చేవేసినప్పుడు అతన్ని చంపేసి మూవీస్ వద్దనుకుని పారిపోవాలనుకున్నా. కానీ మూవీస్ మీద ఉండే నా పిచ్చి నాలో ఆవేశాన్ని ఆపి అతనికి లొంగిపోయేలా చేసింది. ఆ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్. నేను వెనక్కి తిరిగి చూడలేదు. ఇంకోసారి ఫామ్ హౌస్లో గడపాల్సిన అవసరం రాలేదు. నా లైఫ్లో that was the black mark. అలాంటిదేదో situation సావేరికి కూడా ఉండవచ్చు. అందుకే నేను అమ్మాయి గురించి ఎక్కువగా పట్టించుకోవాలి అనుకోవట్లేదు. నాకు కావాల్సింది ఓన్లీ ఆ యాటిట్యూడ్ కటౌట్ మాత్రమే. అపూర్వ వైపు బ్లాంక్ ఫేస్తో చూస్తూ ఉండిపోతుంది ఆరూన్. నాకు నిద్రొస్తుంది ఆర్, గుడ్ నైట్. ఫుల్ కిక్తో బెడ్ ఎక్కేస్తుంది అపూర్వ. సోఫాలో కూర్చుని రణధీర్ సావేరి పిక్ని చూస్తూ ఉండిపోతుంది ఆరూన్. ఇంకా చాలు సావి, తన నోటి దగ్గరికి వస్తున్న ఐస్ క్రీమ్ని ఆపేస్తూ చెప్తాడు రణధీర్. షేర్ చేసుకుంటానన్నారు, ఇంకా చాలా ఉంది, బలవంతంగా తినిపిస్తూ అంటుంది సావేరి. ఇప్పటి వరకు చేసుకున్నా కదే, ఇంకొంచెం కూడా చేసుకోండి. కష్టంగా తన వాటా తను తినేసి సావేరిలో నుండి లేచి కూర్చుంటాడు రణధీర్. ఖాళీ బౌల్ పక్కన పెట్టేసి రణధీర్ బుగ్గని కిస్ చేస్తుంది సావేరి. ఫేస్ కొంచెం పక్కకు జరిపి సావేరి పెదవులోకి తన పెదవులు అంటేలా చేస్తాడు. సూర్య అల్లరి ఆపండి, కొంచెం వెనక్కి జరుగుతూ చిరుకోపంగా ఉంటుంది. అస్సలు ఆపను. సావేరిని అమాంతంగా తన ఒళ్ళోకి తెచ్చుకొని టీషర్ట్ మీద నుండి నడుముని చుట్టేసి భుజం మీద గడ్డ మానుస్తాడు. బిజినెస్ మీటింగ్స్ అని చెప్పి తీసుకొచ్చి ఏం చేస్తున్నారు మీరు అసలు? డీలింగ్స్ వార్నింగ్స్ తప్ప. ఈ ట్రీట్ నీకోసమే స్వీటీ, బిజినెస్ కోసం కాదు. సావేరి చెంపని సుతారంగా పెదవులతో తడుముతూ చెప్తాడు. నాకోసమేంటి? అయోమయంగా అడుగుతుంది సావేరి. నువ్వు జరిగిపోయిన దాని గురించి డిప్రెస్ అవుతున్నావు, వైల్డ్గా మారిపోతున్నావు, మెంటల్లీ కూడా స్టేబుల్ లేవు. అందుకే నీకు ప్లేస్ చేంజ్ అయితే నువ్వు చేంజ్ అవుతావని మేఘాలయ తీసుకొచ్చా. మరి మీటింగ్స్ అబద్ధమా? నీతో అబద్ధం చెప్పనే, మీటింగ్స్ ఉన్నాయి, కానీ వాటి గురించి నేను రావాల్సిన అవసరం లేదు. అభి ఆంటోని చూసుకోగలరు. మెయిన్ రీజన్ నీకోసమే. రణధీర్ ప్రేమగాలంకి ఇంకోసారి ఆమె హృదయం చిక్కుకొని అల్లాడిపోతుంటే తన బుగ్గ మీదున్న అతని పెదవులకి తన పెదవులు కలుపుతుంది సావేరి. ఆమె మొహంలో కనిపిస్తున్న పరవశానికి ఆనందపడుతూ సావేరిని సరిగ్గా అడ్జస్ట్ చేసుకుంటాడు రణధీర్. టీషర్ట్ మీదున్న అతని చేతులని లోపలికి పెట్టుకుని అతని మెడని చుట్టేసి చేతులతో జుట్టులోకి వెళ్ళు జొప్పించి మెల్లిగా నిమురుతుంది. సావేరి కంటే ముందే రణధీర్ ఇద్దరి పెదవులను విడదీస్తూ ఎందుకంతలా ఎగ్జైట్ అవుతున్నావని చిరునవ్వుతో అడుగుతాడు. మీ ప్రేమ నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది సూర్య. అతని మొహాన్ని రెండు చేతుల్లో తీసుకుని మొహమంతా పెదవుల ముద్రలు ప్రేమగా అద్దుతుంది సావేరి. నువ్వు నార్మల్ అయ్యావు కదా సావి? నీకింకా ఆ నైట్ నైట్ మేర్లానే అనిపిస్తుందా? లేదు, ఆ టైంలో నా పెయిన్ బాధనిస్తున్నా మీరు నా లైఫ్లో ఉన్నారని హ్యాపీగా అనిపిస్తుంది. నైట్ మేర్ కాస్త లైవ్ నైట్ అయినట్టుంది. Are you sure? భయంగా ఉంది సూర్య, మీరు దగ్గరగా వస్తుంటే ఒక్కోసారి నాకే తెలియకుండా ఆ పానిక్ సిచ్యువేషన్ నా మైండ్ మొత్తం నిండిపోయి నన్ను భయపెడుతుంది. మెల్లిగా దాన్ని మర్చిపోవడానికి ట్రై చేసావి. దాన్నే నువ్వు గుర్తుపెట్టుకునుంటే ఆఫ్టర్ మ్యారేజ్ నేను నీకు దగ్గరగా ఉండలేను. ట్రై చేస్తున్నా సూర్య. గుడ్ గర్ల్, ఇంకా పడుకో. సావేరిని బెడ్ మీదకి పడుకోబెట్టి పక్కన కూర్చుంటాడు రణధీర్. అతన్ని కూడా తన పక్కన పడుకునేలా చేసి అతని గుండెలో మొహం దాచుకొని అతని ఎదసవ్వడి వింటూ నిశ్చితంగా కళ్ళు మూసుకుంటుంది సావేరి.